హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఆ ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. వీడియో మొత్తం చూడటానికి ప్రయత్నించండి. ఇంతకీ ఏంటి కామనర్స్ మొత్తానికి మళ్ళీ తెర లేపాడు బిగ్ బాస్. సడన్గా ఈ మిడ్ వీక్లో హౌస్లోకి అగ్ని పరీక్ష నుండి ఒక నలుగురిని తీసుకొచ్చి వీళ్ళల్లో ఒకళ్ళా ఇద్దరా, ప్రస్తుతానికి నోట్లో నుంచి ఒకటే అని చెప్తున్నాడు కానీ ఇద్దరిని వెళ్ళే పంపించే అవకాశం ఉందంటున్నారు. అది కూడా తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెట్టారు. మరి ఇంతకీ కామనర్స్ కావచ్చు, అక్కడ ఉన్న సెలబ్రిటీలు కావచ్చు, వాళ్ళందరూ కలిసి ఈ నలుగురిలో ఆ ఇద్దరు ఎవరు? ఇంతకీ కామనర్స్ మాత్రం చాలా హ్యాపీ అయి ఉంటారు. వాళ్ళ మాత్రం చాలా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే బయట నుండి వస్తున్నారు, రెండు వారాల ఆట చూశారు, ఇంతకీ బయటికి ఎలా ప్రొటెక్ట్ అయ్యాము, మనం ఎలా కనపడుతున్నాము, బయట సినారియో ఏంటి, ఇలాంటి విషయాలు తెలుసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి అందులో ఎవరిని తీసుకోవాలి, ఇక్కడ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. మళ్ళీ ఇంతకీ ఎవరు రావాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. మరి హౌస్లో ఉన్న కామనర్స్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అఫ్ కోర్స్ వాళ్ళకి కాంపిటీషన్ లేని వాళ్ళే రావాలనుకుంటారు. వాళ్ళ యొక్క ప్లేస్కి థ్రెట్ ఉన్న వాళ్ళు ఎందుకు రాణిస్తారు? ఈ విషయంలో కంపల్సరీ అక్కడ కామనర్స్ అందరూ కూడా ఒక రకమైన ఒకే రకమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. మరి బిగ్ బాస్ వాళ్ళ చేతిలోనే పెడతాడా? పెట్టడు కదా. మరి కన్ఫర్మ్గా ఓనర్ చేతిలో కూడా పెడతాడు. మరి సెలబ్రిటీలు ఆట వీళ్ళ ఆట కూడా చూసారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఎవరుంటే కరెక్ట్ లోపలికి ఎవరిని తీసుకొస్తే బాగుంటుంది అన్న ఆలోచన కూడా ఉంటుంది. అందులో రెండు వారాలు అయిపోయిన తర్వాత ఇంత గొడవలు ఇన్ని ఒక ఒక ఐడియా వచ్చిన తర్వాత ఇప్పుడు అవసరంకి వచ్చే వ్యక్తిని కన్ఫర్మ్గా వాళ్ళు కాంపిటీటర్గానే ఫీల్ అవుతారు. మరి ఈ నలుగురిలో ఎవరు వాళ్ళకి అసలు సిసలైన కాంపిటీటర్, ఎవరు వస్తే వాళ్ళ ఆటకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరు వస్తే వాళ్ళ ఆటకి ప్లస్ అవుతుంది అన్న కోవాలో అన్ని ఆలోచనలో ఆలోచించండి ఒకసారి. ఒక్కొక్కరికి వద్దాం. అగ్ని పరీక్షలో కొద్దో గొప్ప ఈ నలుగురిలో పేరు వచ్చింది నాగాకి. నాగా ఉంటే బాగుండు, నాగా బెటర్ అని. మరి నాగాని రాణిస్తారంటారా వీళ్ళు కామనర్స్? నాగా మీద ఒక పాజిటివ్ ఉన్నది అన్న ఒక ఆలోచన ఎంతో కొంత ఉండుంటది వాళ్ళకి. ఎందుకంటే నాగా యాటిట్యూడ్ కావచ్చు, నాగా ఆట తీరు కావచ్చు, నాగా మాట తీరు కావచ్చు, కొంత ఎక్కడో ఒక పాజిటివ్ ఉంది. ఆడియన్స్లో కూడా పాజిటివ్గా వెళ్ళింది. అన్ఫార్చునేట్లీ అది తీసుకురాలేదు. మరి నాగాని లోపలికి తీసుకొస్తారా? ఇది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. ఆడియన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ ఈ విషయంలో ఎలా ఆలోచిస్తారు? నాగాని కాంపిటీటర్ కానీ ఫీల్ అవుతారా? లేదులే నాగా మంచివాడు, నాగా హడావుడేం చేయడు, నాగా అంత ఈజీగా జనాల్లోకి ఓపెన్ అవ్వడు, సో తను ఆ సింప్లిసిటీతోనే ఉంటాడు, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు, కంటెంట్ క్రియేషన్లో చాలా కష్టము అని చెప్పి తీసుకుంటారా? ఇక నాగా కాకుండా మిగిలింది ఎవరు? అనూష. గర్ల్స్లో చూద్దాం, షాకిబ్ కొన్ని తర్వాత మాట్లాడుకుందాం. అనూషాను ఇటు పక్కకు వచ్చేసరికి ఎవరమ్మా, దివ్య. వీళ్ళిద్దరూ ముఖ్యంగా దివ్య అగ్ని పరీక్షలో లాంచింగ్ వీడియోలో చాలా అదరగొట్టింది, డైరెక్ట్ అభిజిత్నే టార్గెట్ చేసింది. తర్వాత ఎందుకో ఆ అమ్మాయి ఆ వాయిస్ అనేది అంతగా రైజ్ అవ్వలేదు. అలాంటి అమ్మాయి కొద్దిగా స్పాంటేనియస్గా ఉంటుంది, ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి, కొంత గట్టిగానే ఆడగలిగింది. కానీ ఎక్కడో తను తను ఓపెన్ అవ్వలేదు. ఇప్పుడు తన తప్పులు తెలుసుకొని తన స్టామినాను దగ్గరగా చూశారు వీళ్ళు, ఆటను కూడా అబ్జర్వ్ చేసి బయటకు వస్తుంది అన్న అలానే తను స్మార్ట్గా కూడా ఉంటుంది. కాబట్టి ఏమన్నా అమ్మాయిని అవాయిడ్ చేసే అవకాశం ఏమన్నా కనపడుతుందా? సేమ్ అనూష కూడా చాలా చలాకీగా ఉంటుంది, అనూష కూడా గట్టిగా వాయిస్ చేస్తుంది, అనూష తగ్గి అంటే ఇచ్చి పారేస్తుంది అనమాట, చాలా గట్టిగా అనమాట. ఇక్కడ రెండు రకాలు, మేల్ కామనర్స్ అలానే ఫీమేల్ కామనర్స్. ఫీమేల్ కామనర్స్ మరి మేల్స్ని ఎటా ఇది చేస్తారా, ఫీమేల్ సపోర్ట్ చేస్తారా? అన్న అనుషాలో అలానే దివ్యాలో ఎవరో ఒకళ్ళు వస్తే బాగుండు అనుకుంటారే అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వస్తే కొంత ఇన్ఫర్మేషన్ అనేది కొంత అవకాశం ఉంది, కలిసి ఆడటానికి ఛాన్స్ ఉంది, ఎక్కడో చోట బయట ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు, అలానే వాళ్ళకు కూడా ఒక సపోర్ట్గా ఉంటుంది హౌస్లో అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారేమో అన్న ఒక చిన్న ఇది. ఇక షాకిబ్, షాకిబ్ మీద మంచి పాజిటివ్ ఒపీనియనే ఉంది. వాళ్ళు కొద్దిగా అల్లరి చేస్తారు, ఎంటర్టైన్ చేస్తాడు, ఆట లేకపోయినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అని. ఇక్కడ కామనర్స్ కానీ సెలబ్రిటీ కానీ ఇంకో విషయంగా ఆలోచిస్తారు, ఆ వచ్చినా పెద్ద ప్రాబ్లమే లేదులే, ఒక వారం రెండు వారాలు వెళ్ళిపోతారు, అంత ఇప్పుడు వచ్చి ఎర్రదీసేదేం లేదు అన్న ఒక ఆలోచనలో కనుక ఉంటే అప్పుడు ఏదైనా అవకాశం ఇస్తే షాకిబ్కి వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే షాకిబ్ మీద ఎక్కడో చోట అండర్ ఎస్టిమేషన్ ఉంటుంది. ఇప్పుడు వెంటనే నాగానంగానే ఎక్కడో చిన్న పాయింట్ తగిలింది, అబ్బో నాగానా కొద్ది ఇబ్బంది పడతాడేమో, మనం కామెడీ అవుతాడేమోనని. అలానే గర్ల్స్ అనూష కానీ లేకపోతే దివ్య కానీ కొంత స్మార్ట్గా ఉంటారు వీళ్ళు, ఎక్కడో తెలివితేటలు బాగా ప్రదర్శిస్తారు, చాలా చాకచక్యంగా అంటే ఆట చూచారు కాబట్టి అన్నది. ఈ షాకిబ్కి వచ్చేసరికి ఎక్కడో చిన్న అండర్ ఎస్టిమేషన్, అంత ఉండదులే అన్న ఒక ఆలోచన. ఆ విషయంలో ఆలోచిస్తే షాకిబ్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇన్ని ఆలోచనలు అయితే కన్ఫర్మ్గా ఉంటాయి, అంత ఈజీగా అవకాశం ఇవ్వరు. బిగ్ బాస్ కూడా టాస్క్ పెట్టకుండా పంపిస్తాడా, వీళ్ళ యొక్క డెసిషన్కే ఉంటుందా, లేదా ఆ టాస్క్ పెట్టి అందులో గెలిచిన వాళ్ళకి అవకాశం ఇస్తారా, ఇట్లా ఏదో మొత్తాన్ని మాయ చేస్తాడు. ఇంతకీ ఇది అసలు ఏంటి అవసరమా? ఇప్పుడు మనకి కామనర్స్ హౌస్లోకి అవసరమా? ఆట తీరు చూసి వచ్చి బయట అందరూ ఆట చూసి వచ్చి లోపలికి వచ్చిన కామనరు అది ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా కష్టపడ్డ వాళ్ళకి అను పాపం కామనర్స్ చెడో బ్యాడో ఏదో కంటెంట్ క్రియేషన్లో కొంత యాటిట్యూడ్ కోల్పోయి క్యారెక్టర్ దెబ్బ తీసుకొని బ్యాడ్గా అయినా ఇప్పటికిప్పుడు వాళ్ళు తేరుకొని ఆడుతున్నారు. ఇలాంటప్పుడు బయట ఆట చూసి జనాల పర్సెప్షన్ చూసి లోపలికి వచ్చిన వాళ్ళు ఎలాంటి గేమ్ ఆడతారు, అది కరెక్ట్గా కామనర్స్కి దగ్గరగా ఉంటారా దూరంగా ఉంటారా, ఇన్ని చాలా క్యాల్కులేషన్స్ ఉంటాయి. ఇవి మనం ఆలోచిస్తున్నాం. కానీ ఏ ఉద్దేశంతో బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తున్నాడు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. మేబీ వాళ్ళ లోపల ఉన్న ఈ కామనర్స్ యొక్క ఆట తీరు మార్చడానికే ఈ ఈ స్ట్రాటజీ ఉపయోగిస్తున్నాడా, కొద్దిగా బయట ఏం జరుగుతుందో సినారీ వాళ్ళకి తెలిసేటట్టుగా చేయగలిగితే మాత్రం కొంత వాళ్ళు కూడా ఆట తీరు మార్చుకుంటారు, వాళ్ళు కూడా స్ట్రాటజికల్గా ఆడతారు అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోన. అసలు బయట నుంచి వెళ్ళేవాడు చెబుతాడా, అది చెప్పేది మనం నమ్ముతారా అసలు మెయిన్, అది కూడా వీళ్ళు కావాలని ఫేక్ చెప్తున్నారు, మనం తప్పుదోవ పట్టిస్తున్నారు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారా? ఇన్ని రకాల ఇవన్నీ ఉన్నాయి. అంటే మీరేమనుకుంటున్నారు? ఏది ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారు? బిగ్ బాస్ అసలు ఏ ఉద్దేశంతో ఈ ఈ మిడ్ మిడ్ వీక్లో ఒక కామనర్స్ లోపల పంపించాలనుకుంటున్నాడు? ఇంతకీ ఎవ- ఎవరు కరెక్ట్ ఈ నలుగురిలో? అలానే వాళ్ళకి కాంపిటీటర్గా అయితే ఎవరవుతారు? వెళ్ళినా పెద్ద ప్రాబ్లమే లేదు సార్, ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళినా ఒకరు వెళ్ళినా వెనక్కి వచ్చేస్తారు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కామనర్స్ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి? కామనర్స్ వీళ్ళని కాంపిటీటర్స్ ఫీల్ అవుతారా, లేదు మన ఆట తీరు కనుక్కోవచ్చు అన్న ఆలోచనలో ఉంటారా? సెలబ్రిటీలు ఉన్న వాళ్ళతోనే పడిచేస్తున్నాము, ఇంకా మళ్ళీ ఇంకో ఇద్దరు వస్తున్నారా, అమ్మ ఇంకో వాళ్ళు వస్తున్నారా అని డిఫెన్స్లోకి వెళ్ళిపోతారా? WildCardEntries తర్వాత సెలబ్రిటీలకు వచ్చే టెన్షను, Agnipariksha ద్వారా వచ్చే కామనర్స్ కామనర్స్ వల్ల ఈ కామనర్స్కి వచ్చే భయము, రేపొద్దున రాబోతున్న వైల్డ్ కార్డ్స్ చూసి మొత్తం హౌస్లో ఉన్న సెలబ్రిటీలు కామనర్స్ అందరూ కలిసి వాళ్ళు ఎలా ఎదుర్కోబోతున్నారు? ఇదే Bigg Boss season nine. So season nine fate మార్చడానికి ఉపయోగపడే చిన్న చిన్న మార్పులు, ఈ చిన్న చిన్న ఆ, పరిణామాలు ఇవి బిగ్ బాస్ షో నైన్ని ఇంకొద్ది రసవత్తరంగా తీసుకువెళ్ళడానికి, టీఆర్పీస్ పెంచడానికి, ప్రోగ్రామ్ చుట్టూ ఒక బజ్ క్రియేట్ అవడానికి, ఒక అట్రాక్షన్ రావడానికి బిగ్ బాస్ విశ్వ ప్రయత్నం చేస్తూనే ఉంది. చూద్దాం మరి ఏం జరగబోతుందో. మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.